గట్టిగా ఏడవట్లేదు. నాటకం చేస్తున్నావు, నాటకం నువ్వు. సెకండ్ సెకండ్కి వీడియో పెడుతున్నారు, ఎడుతున్నారు.
అసలు నువ్వు ఎందుకు మారిపోయినావు ఇవాళ?
నేనా?
రోజు నువ్వు ఇట్లా మాట్లాడవు నాతో.
నేను ఎప్పుడు ఇలాగ మాట్లాడతాను.
కాదు.
ఒకళ్ళు అన్నారని మారిపోను, ఒకళ్ళు చెయ్యారని. కాకపోతే అడిగాను కండిషన్, అమ్మో చాలా జాగ్రత్తగా ఉండాలి, ఇంకా నాకు చెయ్యాలి నువ్వు. వాళ్ళ ఆతల్లో ఒకటే అన్నారు, నేను రెండు అన్నాను.
నువ్వు
రెండు చెయ్యాలి, నాకు రెండు వీడియోలు పెట్టాలి.
నువ్వు
వ్యవస్థకు వచ్చేస్తున్నాయి అనుకుంటున్నాడు అన్నీ.
నువ్వు కండిషన్ బాగానే పెట్టినావు. కానీ కండిషన్ ఇంత గట్టిగా ఎప్పుడు చెప్పలేదా నాకు నువ్వు?
అసలు నువ్వేం చెప్పావు నాతోటి కండిషను? ఒకటి అన్నావు, 20 వీడియోలు 15 వీడియోలు 10 వీడియోలు దుబ్బేస్తున్నావు, మరి తల్లికి పెట్టాలని తెలీదా?
అవును. తల్లికి పెడితే అవి ఉండట్లేదుగా, ఫెయిల్ అయిపోతున్నాయిగా.
పెట్టు, నువ్వు పెట్టు, రోజు ఆశ్రయించుకో.
సరే, రోజు వచ్చి హాజరేయించుకొని పోయేయాలా?
ఓకే.
ఓకే.
నువ్వు ఇంచకరా 10 దాటాకను 11 దాటాకను ఒంటి గంట వచ్చేసి నాకు 2 పెట్టేయి.
ఓకే. నేను ఆపుతా నా వీడియోలు. నీకు రోజుకి 2 పెడతా.
ఓకే.
నెలకి నాకు 5,000 చాలు, ఎక్కువ వద్దు.
ఏంటి కొట్టాననుకో మళ్ళీని. నాకు నువ్వెన్ని ఇస్తావు? ఓ 10,000 నాకు.
<laughs>
నాకు నువ్వు 10,000. నాటుకు నీకే తెలివి అనుకోకు మరి, శతముదురు తెలివితేటలు నాకు ఉంటాయి.
సరే, 5,000 వద్దులే కానీ 500 ఇయ్యి నెలకి.
నెలకు 500 ఇవ్వనా? ఎందుకు?
నేను ఇంకా వీడియోలు పెట్టుకోను, నువ్వే పెట్టుకో అన్నీ. 500 ఈ నెలకి.
నెలకు 500? ఓ అంతే కదా.
పొద్దున వచ్చి నీకు 2 వీడియోలు పెట్టి ఇంక నేను జాబ్కి వెళ్ళిపోతా. వాడు జాబ్కి రమ్మన్నాడుగా.
జాబుకు రమ్మన్నాడా? 500 నేను ఇవ్వను. నువ్వు జాబు పోయేటప్పుడు ఇంకెందుకు యాక్షన్ చేస్తున్నావు?
కనకమ్మ, నీకు పొద్దున వచ్చి నేను 15,000
యాక్షన్ నువ్వు. ఎంత జీతం ఎంత? పర్వాలేదు, వెళ్ళి. ఎక్కడ దగ్గరేనా?
దగ్గరే, మాదాపూర్.
ఎక్కడ? మాదాపూర్ దగ్గర, దూరం కదా మరి.
దూరం అంటే మరి తప్పదు, చేసుకోవాలి.
పోన్లే వెళ్ళమ్మా,
కానీ పోవాలని లేదు నాకు.
యాక్షన్ చేయకు. 15,000 ఎలా వస్తాయమ్మా నీకు?
కానీ మా నాన్న తిడతాండు, పో నువ్వు జాబ్ అది ఉన్నప్పుడు పోవడానికి ఏమైంది అన్నాడు.
ఏమని? వెళ్ళు, వెళ్ళమ్మా.
ఆ వీడియోలు పిచ్చేందిరా నీకు అన్నాడు. వీడియోలు పిచ్చి కాదు, పేరు ఉంటుంది రేపటి రోజు పలానా సాజిద్ అని ఒక పేరు ఉంటుంది, ఆ పేరు కోసం చేస్తున్నా వీడియోలు
పేరుంటాం కాదు, డబ్బులు వస్తాయి మరి, కంగారు పడకు. నీ ఫోన్ పే సరి చేసుకుంటే వస్తాయి.
అంటే నేను అన్నా. ఆయన అన్నాడు, ఆ పేరు ఎందుకురా నీకు, బతుకు తెరువు చూసుకోరా ముందు అన్నాడు.
అవును అంతే కదా.
అంటే నేను 30,000 జాబ్ కోసం చూస్తున్నా అన్న. 30 కాదురా, 1,00,000 ఇస్తారా నీకు, దుబాయ్ పో 1,00,000 ఇస్తారా అంటాడు.
మరి ఇంక దుబాయ్ వెళ్ళిపోతే 40, 50 ఇస్తారు.
అంటే మా అమ్మ ఏడిచిద్ది పాపం, మా అమ్మ కోసం ఆగిపోయా.
బాబోయ్.
మా అమ్మ చాలా ఏడిచిద్ది, వద్దురా అని. ఒకసారి ఆల్రెడీ పాస్పోర్ట్ తెచ్చుకొని వీసా అప్లై చేసుకుంటే పోలీసులు వచ్చి చెకింగ్కి వచ్చిండ్రు పాస్పోర్ట్కి. ఎందుకు వచ్చిండ్రు పోలీసులు అని మా అమ్మ బాధపడ్డది. లేదమ్మా పాస్పోర్ట్ పెట్టుకుంటే చెక్ చేయడానికి వచ్చినాం మేము అని అంటే, ఓ అమ్మో యాడికో పోతాండు నా కొడుకు అని చెప్పి ఏడిచింది. ఇంకొద్దులే అని మానేసిన. లేకపోతే ఈ పాటికి నేను ఈ పాటికి దుబాయ్లోనో సింగపూర్లోనో ఉండేవాడిని.
ఉంటది కదా, శుభ్రంగా ఇల్లు కట్టుకుందు.
అసలు కారు వేసుకొని వచ్చేవాడిని నీ దగ్గరికి.
అవును. అసలు అప్పుడు నేనేం కనపడతాను ఇంక నీకు?
ఒకవేళ కనిపిస్తే రోడ్డు మీద
రోడ్డు మీద కనపడితే మాట్లాడతావా?
ఆ!
అంతేగాని ఇంటికి రావా?
అదే ఇంకా రోడ్డు మీద కనిపించిన తర్వాత పరిచయం అయిన తర్వాత ఇంటికే వచ్చేది మనం. అప్పుడు నువ్వు నాకు అన్నం పెట్టడం కాదు, నేను నీకు అన్నం పెట్టేవాడిని.
అలాగే.
అర్థమైందా? ఇప్పుడు దుబాయ్ పోయి వచ్చినా అనుకో, నీకు నేను అన్నం పెడతా.
అవును, చాలా బాగా పెడతావు.
ఇంక నువ్వు
నువ్వెంత బాగా పెడతావో నాకు తెలుసు.
<laughs> నా మీద అంత నమ్మకం లేదా నీకు?
అమ్మ నమ్మకం ఉన్నది కాబట్టి మాట్లాడుతున్నానమ్మా నేను ఇలాగా, అందుకే చెబుతున్నాను. చాలు, ఈ సిగ్గు చాలు.
కానీ నాకంటే బాగా నువ్వే బతుకుతున్నావు కనకమ్మ.
అవును మరి.
మంచిగా ద్రాక్ష పండ్లు తింటావు, మంచిగా తేగలు తింటావు.
చి చి చి, ఎప్పుడన్నా ఇంట్లో ఏమన్నా ఉంటాయా?
<laughs> లేదు.
డబ్బులు ఉన్నప్పుడు కొనుక్కుంటాను నేను.
లేదు.
ఇగో 400 చూసావు కదా ఇక్కడ.
ఏ మాటకు ఆ మాట.
ఇక్కడ 400 ఉన్నాయి కదా, 200 అడుగు ఇచ్చేసాను పొద్దున అప్పు.
హ్మ్. హ్మ్.
సత్యాగా 500 ఇంకా బాకీ, ఇంకో 200 ఉన్నాయి, 100 తెచ్చేసాను అంతే.
హ్మ్.
ఇంకేమీ లేవు నాకు ఇంకా.
కానీ ఏ మాటకు ఆ మాట కనకమ్మ. నువ్వు తిని
మరి మనకి ఎవరు పెడతారమ్మా? అక్క లేదు, చెల్లెలు లేడు, తమ్ముడు లేడు, మొగుడు లేడు, ఉంచుకున్నోడు లేడు, పెట్టుకున్నోడు లేడు, రంకు మొగుడు లేడు, ఎవ్వరూ లేరు. నా అంతటి నేనే తినాలి, నా అంతటి నేనే చేసుకోవాలి. అందరికీ ఇంకా అమ్మలు తండ్రులు అందరూ వండి పెడతారు ఇంటికి వెళ్తే. నువ్వు ఉన్న మింగుతాకి తప్ప రెండో పని ఇక్కడ గ్లాస్ అక్కడ పెట్టవు. గిన్నె కడుక్కోమ్మంటే గిన్నె కడుక్కోవటం నేర్చుకున్నావు అంతే.
అదొక్కటే చేత్తన్నాగా నువ్వు చెప్పిన పని.
ఏంటమ్మా గిన్నె కడగటమా?
<laughs> గిన్నె కడగడం.
నీకు ముడ్లో కారం పెట్టాలి నీకు.
కనకమ్మ నీకు కనకమ్మ నేను నీకు హెల్ప్ చేయట్లేదా?
అదే మరి చెబుతున్నాను కదా.
మొన్న ట్యాప్ ఇరిగితే నేను ట్యాప్ బిగించలేదా చెప్పు?
ట్యాపా?
ఆ! ట్యాప్
మరి నీకు సీతానగరం నీ బట్టలు ఎందుకు ఉతుకుతున్నాను నేను?
ఏది? నువ్వు ఉత్త నీళ్ళల్లో ఇట్ట ముంచి ఇట్ట తీయడమా?
ఇప్పుడు బాగుందా రుచి? కాదు, సర్ఫ్ పెడతాను.
నువ్వు సరుపు, సబ్బు ఇదిగో ఇంత కూడా పెట్టలేదు. ఓవర్ యాక్షన్ చేయొద్దు. నిజాలు చెప్పేదేనా.
అదే సరే, అద్దకు మానేస్తానులే.
నీళ్ళల్లో ముంచి తీసినవు.
అదే మానేస్తానులే రేపు.
నువ్వు ఈసారి నువ్వు బట్టలు ఉతికేటప్పుడు నేను కెమెరా పట్టుకొని వస్తాను వెనక.
అక్కడ చేసేసి నీళ్ళు గోతులో పోసాక ఉట్టి నీటిలో బయట జాడించాను.
దొరకలేదు. అహా! ట్రై చేసినా నేను. నువ్వు బట్టలు ఉతకడానికి పోయినప్పుడు వీడియో తీద్దామని ట్రై చేసినా.
నాటకం ఆడుకో. చా
కానీ నాకు కనిపించకుండా పోతావు నువ్వు, అదేందో అర్థం కాదు.
<laughs> యాక్షన్ చేయకు.
<laughs>
నేను ఎప్పుడు చేయాలంటే అప్పుడు చేసేస్తున్నాను.
లేదు, కనిపించలా నాకు అదొక్కటి దృశ్యం. ఆ దృశ్యాన్ని బంధించేవాడిని.
అయ్యా బాత్రూంలో సిల్క్ అలాగే తగిలించి ఉంచేసాను బట్టలు.